గ్రామ సభలు జరుగుతున్నప్పుడు ఎప్పుడైనా వెళ్ళి ఆ గ్రామ సర్పంచ్ను కానీ అక్కడున్న వార్డు మెంబర్లను కానీ ఈ గ్రామానికి వచ్చినటువంటి నిధులెంత, ఆ నిధులను ఎక్కడ ఖర్చు చేశారు, జరుగుతున్నటువంటి లోపాలేంటి, అవసరం ఉన్నటువంటి ఏవైతే పరిస్థితులు ఉన్నాయి ఆ పరిస్థితులకు తగ్గట్టుగా డబ్బులు ఖర్చు పెట్టారా, లేక ఆ డబ్బుల్ని వృధా ఖర్చు చేశారా, లేక రాజకీయంలో ఉన్న వ్యక్తులు వాడుకున్నారా అనేది ఏ ఒక్క గ్రామ సభలో కూడా మన విద్యార్థులు, యువకులు, యువతులు ఎవరు కూడా 18 ఏళ్ల పైబడి 35 ఏళ్ల వరకు ఉన్నటువంటి ఏ వ్యక్తి అక్కడికి వెళ్ళడు. గ్రామ సభ నడుస్తుంది, గ్రామ పంచాయత్ సెక్రటరీ ఉంటారు, మనం వెళ్ళం. యువకులు రాజకీయాల్లో ఉండాలి, ప్రత్యక్షంగా అయినా పర్వాలేదు, పరోక్షంగా అయినా పర్వాలేదు, కనీసం ప్రశ్నించే రీతిలో మనం ఉంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా జవాబుదారీతనం ఉంటుంది. తప్పు చేయాలన్న వాడికి దడదడలాడిపోతుంది. తప్పు అనే ఆలోచన నిద్రలోకి కూడా రాదని నేను చెప్తున్నాను మీకు. చెప్పింది వినడం, చెప్తూనే ఉండడం, చెప్పింది చెవుల్లోకి వెళ్ళి రక్తం వచ్చే వరకు మనం వింటూ ఉండడం మన జీవితం 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు, ఆఖరికి చనిపోయే వరకు కూడా ఒకటి చెప్పింది వినడం తప్ప అడగడం మాత్రం అలవాటు కావట్లేదు. అడగాలి, ఎన్నుకున్నందుకు, ఓటేసినందుకు నిలదీయాలి, తప్పు చేసిన వాడికి శిక్షించాలి. అధికారం ఉంది కదా అని చెప్పి మనల్ని ఇబ్బంది పెడతారనుకుంటే యువత అంతా ఒక్కతాటి మీదకి వస్తే, గ్రామాల్లో ఒక్కటిగా ఉంటే కాందంటూ లేనే లేదు. యువకులు సాధించలేనిది ఏమీ లేదనేది కారణం.